ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగంలో 3వ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. స ఏవ అయం మాయతే అద్య యోగ ప్రోక్తం పురాతన. ఇంతకు మునుపు నాతో చెప్పబడిన ఆ యోగాన్ని నీకు చెప్తున్నాను అర్జున, ఎందుకంటే నా భక్తుడివి, స్నేహితుడివి కాబట్టి అద్భుత రహస్యాన్ని, మానవుని జంతు దశ నుంచి దైవంగా మార్చగల సత్యాన్ని నీకు తెలియజేస్తున్నాను. శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరూ ఒకే వయసు వారని, మంచి స్నేహితులని మహాభారతంలో ఒక సన్నివేశంలో తెలుస్తుంది. ధృతరాష్ట్రుడు సంజయుని యుద్ధరంగంలో ఏం జరుగుతుందో చూసి వచ్చి తనకు చెప్పమన్నప్పుడు సంజయుడు వెళ్ళి చూడగా అర్జునుడు తన పాదాలను శ్రీకృష్ణుని ఒడిలో పెట్టి ముచ్చటించుకుంటూ ఉండడం చూసి వచ్చి ధృతరాష్ట్రుడితో, ఈ యుద్ధంలో తప్పక పాండవులే విజయాన్ని పొందుతారు అని అన్నాడు. శ్రీకృష్ణుడు పాండవులకు చాలా ఆత్మీయుడు అని సంజయుడు చెప్తాడు. నాకు అంత దగ్గర స్నేహితుడివి కాబట్టి రాజర్షులకు చెప్పిన యోగాన్ని నీకు తెలియజేస్తున్నాను అంటున్నాడు. మన జాతికి అధికార వినియోగం గురించి స్వాతంత్రానికి పూర్వం తెలియదు. స్వతంత్రం వచ్చాక ఒక్కసారే అధికారం చేతికొచ్చింది. అధికార దుర్వినియోగమే గత 40 సంవత్సరాలుగా మన దేశంలో వచ్చిన గొప్ప మార్పు. అధికారం పొందడం తేలికే, కానీ దాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం. మరి ఏ విధంగా నిలబెట్టుకోవాలన్నదే అన్ని స్వతంత్ర దేశాల్లో పెద్ద విషయమే ఉంది. రాజకీయవేత్త, కార్యనిర్వాహకుడు, వ్యాపారవేత్త, విద్యావేత్తలు అందరిలోనూ అధికారం ఉంది. కొంతమందికి ఎక్కువ అధికారం, కొంతమందికి తక్కువ అధికారం ఉంటుంది. ఎన్నికలప్పుడు తప్ప సామాన్య పౌరుడికి చాలా తక్కువ అధికారం ఉంటుంది. గుమస్తాలకు, రక్షక జవాన్లకు మరింత అధికారం ఉంటుంది. మన ప్రజాస్వామ్య వ్యవస్థ నిర్ణయించిన విధానాలకు మనం అధికారంతో ఏమి చేయవచ్చు అన్నది ఆలోచించడం లేదు. దాని కారణంగా 40 సంవత్సరాల నుంచి చాలా అధికార దుర్వినియోగం జరుగుతూ వస్తుంది. ప్రజలకు బలం చేకూరవలసిన విధంగా అధికారాన్ని వాడకపోవడం చేత సమాజమంతా నీతి లేని లంచగొండి వ్యవస్థగా మారింది. ప్రజలు బలహీనులుగా మారారు. రాచరికంలో, పెత్తందారీ వ్యవస్థలో ప్రజలను బలహీనులు చేయడం జరుగుతుంది. కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు బలశాలుగా ఉండాలి. ప్రజాస్వామ్య వ్యవస్థను గురించి సరిగ్గా శ్రద్ధ తీసుకోని కారణంగా దేశం ఈ విధంగా అస్తవ్యస్తంగా ఉంది. రాష్ట్ర రాజకీయం, రాష్ట్ర నీతిని చెప్పుకున్నప్పుడు అధికార నిర్వహణలో ప్రజల పాత్ర అన్న అంశము ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద సమస్య. ప్రతి దేశంలోనూ అధికారం కొద్దిమందికి ఎక్కువగా, కొద్దిమందికి తక్కువగా ఉండడం జరుగుతుంది. అందులో అధికారం ఎక్కువగా ఉన్నవారు ఏ విధంగా ఉండాలన్నదే ముఖ్యమైన విషయం. శ్రీకృష్ణుడు దీనికి సమాధానం చెప్తున్నాడు. మహాభారతంలోనూ చైనా ఋషుల సందేశాలను ప్రస్తుతం సరిగ్గా మనకు కావలసిందే చెప్పబడింది. అధికారాన్ని చేపట్టడం అంటే రాజధర్మాన్ని చేపట్టడం లాంటిది. రాజ్యాధికారం లేకుండా కిరీటాన్ని పెట్టుకోవడం వల్ల రాజు కాడు. రాజు రాజ్యాధికారంతో విరాజిల్లడం ముఖ్యం. ఏ సమాజంలోనైనా అధికారాన్ని కొద్దిమంది చేపట్టాలి. సమాజానికి రాజకీయ అవసరం చాలా ఉంది. గ్రీకుల పరిపాలనా వ్యవస్థ, అంతా క్రమమైన పద్ధతి గల సమాజం. ఆ ప్రాచీన గ్రీకుల కాలంలో సమాజంలో ఏ విధంగా కలిసి జీవించాలన్నదే క్షుణ్ణంగా చర్చించారు. ఆధునిక పాశ్చాత్య దేశాల్లో కూడా అధికార భావన పట్టణాల నుంచి జాతీయ అంతర్జాతీయ అధికారంగా పెరిగి మొత్తం ప్రపంచంలోని ప్రజల సమస్యలను ఎక్కువగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తోంది. అధికారాన్ని ఒక్క వ్యక్తే కాక ఎందరో వ్యక్తులు చేపట్టవలసి వస్తుంది. ఒక్కడే ఎక్కడో ఒక దీవిలో జీవిస్తే అక్కడ రెండో వ్యక్తి ఉండడు కాబట్టి ఏ సమస్య ఉండదు. తన ఇష్టం వచ్చినట్లు తాను ఉండవచ్చు. ఎక్కువ మంది ఉన్నప్పుడే అందరితో కలిసిమెలిసి ఏ విధంగా ఉండాలన్నప్పుడు చట్టం, క్రమశిక్షణ, అధికార క్రమం, శాసనసభ, లోక్సభ అవసరాలుంటాయి. అధికార విభజనలను అందరం తెలుసుకుని ఉండవచ్చు. అయితే అధికారాన్ని ఎలా ఉపయోగించాలనేదే పెద్ద ప్రశ్న. ఇంట్లో తండ్రికి పిల్లల పట్ల అధికారం ఉంటుంది. అయితే తండ్రి తన అధికారాన్ని దుర్వినియోగం చేయకూడదు. కానీ చాలా సందర్భాల్లో అధికార దుర్వినియోగాన్ని గమనిస్తుంటాం. రాజకీయంగా అధికార విభజనలు ఇంకెన్నో ఉంటాయి. క్రమబద్ధమైన అధికార వినియోగానికి మనకు వేదాంతం యొక్క అవసరం ఉంది. మహాభారతంలో విద్యామధో ధనమధో అభిజాతమదః తథామధ మే అవలిప్తానాం స ఏవ మహతం దమః. చదువుతో కొంత తెలివి రాగానే విద్యామదం, పేదరికంలో ఉంటూ ఉన్నవానికి ఒక్కసారిగా డబ్బు రాగానే ధనమదం, వంశం గొప్ప వల్ల వచ్చే మదం అభిజాత మదః మదా ఇమే అవలిప్తానాం. ఇటువంటివి మదాలన్నీ తనకు తాను సంస్కరించుకునే వ్యక్తికే కానీ సయేవ మహతం దమః. గొప్ప వ్యక్తులకు పైన చెప్పిన మదాలన్నీ కూడా దమంగా మారుతాయి. దమ అంటే ఆధీనం. మంచి ఆధీనంలో ఉంచుకుంటారు. మంచి క్రమశిక్షణను దమ అంటారు. ఈ స్థితిలో అధికారాన్ని చక్కగా జీర్ణించుకోగలుగుతాడు. జీర్ణించుకోలేని వాడు తన ఆధీనంలో తాను ఉండక ప్రతిదానికి చలించిపోతుంటాడు. కొంతమంది కొద్ది మాత్రం మత్తుపానీయాన్ని జీర్ణించుకోలేరు. మరికొద్దిమంది ఘాటైన మత్తు పదార్థాన్ని కూడా జీర్ణించుకోగలరు. యోగశక్తి కనుక ఉంటే అధికారాన్ని అంతా జీర్ణించుకోగలరు. అప్పుడు అన్ని మతాలు కూడా దమలు కాగలుగుతాయి. శ్రీరామకృష్ణ వద్దకు ఒక వ్యక్తి వస్తుండేవాడు. ఒకరోజు అతను శ్రీరామకృష్ణను ఏ పూజారి అని హేళనగా ధిక్కారంగా పిలుస్తాడు. అప్పుడు ఆయన ఇతనికి ఏమాత్రమూ ధనం వచ్చి ఉంటుంది అన్నారు. ధనమదం గురించి శ్రీరామకృష్ణుల కథ ఒకటి ఉంది. నూతిలో ఉన్న కప్పకు ఒక రూపాయి దొరికింది. దానిని అది ప్రతిరోజు నూతి కన్నంలో పెట్టి తీసుకుంటూ ఉండేది. ఒకరోజు నూతి గట్టు మీద నుంచి ఏనుగు ఒకటి వెళ్తుంటే వెంటనే అది బయటకు వచ్చి ఆ ఏనుగును ఎడమకాలుతో తన్ని, నీకెంత ధైర్యం, నా నూతి గట్టు మీద నడుస్తున్నావు అందట. అసలైతే ఆ ఏనుగుకు కప్ప ఒకటి ఉందని కూడా తెలియకపోవచ్చు. కానీ కప్పకు మాత్రం పెద్ద తృప్తి, తన అధికారాన్ని చూపగలిగాన్ని. జీర్ణం కాని అధికారం అంటే ఇదే. నేనెప్పుడు జీర్ణించడం అన్న పదాన్ని వాడతాను. ఎందుకంటే జీర్ణించుకున్నాకే శక్తి వస్తుంది కాబట్టి. జీర్ణించుకోలేనప్పుడు ఆహారం విషంగా మారుతుంది.
జీర్ణించుకోగలిగితే అన్ని అనుభవాలని జీర్ణించుకోగలగాలి. అన్నింటినీ జీర్ణించుకునే శక్తి ఆధ్యాత్మిక అగ్నికే సాధ్యం. ఒకసారి ఒక అధికారి వచ్చి స్వామి రంగనాథానందతో, స్వామీజీ, నిన్నటి వరకు ఉన్న నా ఉద్యోగ హోదాకు అందరూ లేచి నమస్కరిస్తూ ఉండేవారు. అయితే ఉద్యోగ విరమణ కాగానే నన్ను భద్రత కూడా ఖాతరు చేయడం లేదు అని చెప్పారు. ప్రస్తుతం వేల వేలుగా అన్యాయమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఈ విధంగా ఉంటే ప్రజాస్వామ్య వ్యవస్థ బలహీనపడుతుంది. పేదరికం, అజ్ఞానం పెరిగిపోయి సామాజిక వ్యవస్థ బలహీనపడుతుంది. అధికారాన్ని అన్యాయంగా వాడుకోవడం వల్ల ఆ విధంగా జరుగుతుంది. ఎందుకంటే అధికారాన్ని జీర్ణించుకునే బలం ఆ వ్యక్తిలో లేదు. ఇది ఒక వ్యాధి. అయితే ఆ వ్యాధికి మందు కూడా ఉంది. అదే వేదాంతం. ఈ గీతాతత్వాన్ని అందరూ పఠిస్తే అసమానతలు అన్నీ సర్దుకుంటాయి. క్షత్రియానాం బలదానయ. క్షత్రియ లక్షణం ప్రపంచవ్యాప్తంగా ఉండాలి. సోవియట్ రష్యా ప్రధానమంత్రి, మన ప్రధాని అందరూ క్షత్రియులే. అధికారాన్ని బాగా జీర్ణించుకుని మంచి మార్పులకు ఆ శక్తిని వినియోగించాలి. క్షత్రియానాం బలాధానాయ పరిపాలయితం. క్షత్రియ శక్తితో జనాన్ని పరిపాలిస్తారు అన్నారు ఆది శంకరాచార్యులు. సమాజంలో ప్రతి ఒక్కరూ గౌరవప్రదంగా ఉండాలి. గుణం క్షీణించకుండా పెద్దగా గౌరవంగా ఉండాలి. ఈ వేదాంతాన్ని అర్థం చేసుకుంటే లక్షల మంది ప్రజలు అభ్యుదయానికి పాటుపడతారు. అభ్యుదయం కావాలంటే బాహుబలం, బుద్ధిబలం, ఆత్మబలం ఉండాలి. మన రాజకీయవేత్తలకు కొద్ది మాత్రం యోగబలం ఉన్నా ఎంతో మేలు జరుగుతుంది. ఆత్మబలం అందరిలోనూ ఉంటుంది, కానీ దాన్ని ప్రకటితం చేయడానికి ప్రయత్నించాలి. ఒక ఉపాధ్యాయుడు తన భావి పౌరులను తీర్చిదిద్దుతున్నానన్న ధ్యేయంతో, ఒక గుమస్తా తన దేశాభివృద్ధిలో భాగస్వామినన్న ధ్యేయంతో పనిచేస్తే యోగబలం ప్రకటితం చేస్తున్నట్లుగా భావించవచ్చు. రాజర్షి కేవలం రాజుగాను, కేవలం ఋషిగాను కాక రాజర్షిగా ఉంటాడు. ఆధ్యాత్మిక శక్తి మనల్ని ఉత్తేజపరుస్తుండాలి. శాంతియుతమైన సహకారంతో కూడిన సంఘం మనకు కావాలి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి సేవ చేయగలగాలి. మన సాహచర్యంలో ఇతరుల గౌరవం పెరిగేలా మనం ఉండాలి. తల్లిదండ్రుల ముందు పిల్లలు చిన్నవారు అవ్వాల్సిన పని లేదు. అవి పాత రోజులు. పిల్లలు కూడా పెద్దలతో పాటు గౌరవించబడేలాగా ఉండాలి. మనమన్న చోట వేరొకరు అల్పులుగా ఉండకూడదు. ఆత్మబలం కనుక మనస్సుకు బుద్ధికి పట్టినట్లయితే వ్యక్తికి చక్కని గౌరవం ఉంటుంది. ఇది చాలా అనుసరణీయమైన వేదాంతం. ప్రతి పిల్లవాడు, ప్రతి శ్రామికుడు సమాజంలో తనకు స్థానమున్నట్లు గుర్తించాలి. ఒకరి వద్ద ఒకరు వంగి నిలబడనవసరం లేదు. నిఠారుగా, ధైర్యంతో, శక్తితో విలువగా నిలబడాలి. మనందరి మీద ఇప్పటి వరకు నీవు ప్రపంచంలో ఏమీ కాదు కాదు అనే మాయను కప్పారు. కానీ ప్రపంచంలో నీవు అవసరం. నీ అవసరం ప్రపంచంలో ఉందన్న బలంతో అందరినీ నిలబెట్టాలి. 1940లో ఎండలో వచ్చిన పోస్ట్మెన్ని స్వామి రంగనాథానంద కుర్చీలో కూర్చోబెట్టలేకపోయారు. నేను కూర్చోకూడదు అన్నాడు అతను స్వామీజీతో. నీవు నా దాసుడు కాదు, కుర్చీ ఉన్నది కూర్చోవడానికే కానీ నెత్తి మీద పెట్టుకోవడానికి కాదు అన్నారు స్వామి రంగనాథానంద. ఎవరైనా నీ క్రింద పనిచేసినంత మాత్రాన వారు నీకు బానిసలు కారు, వారి మనుషులే. ప్రస్తుతం మానవత్వం అంతా సంకుచితంగా మారిందని కొలంబో నుంచి అల్మోరా వరకు 1997లో స్వామి వివేకానంద వేదాంత భావనను బోధిస్తూ వచ్చారు. మన వేదాంతాలని, పాశ్చాత్య ఆలోచనలు రెండింటినీ సమన్వయపరిచి మానవుని గౌరవం నిలబెట్టాలి. బడిలో పిల్లల దగ్గర నుంచి గౌరవంగా ప్రవర్తించడం నేర్పాలి. ఇప్పుడు మనం సాంకేతికంగా పరిణామం చెందుతున్న కాలంలో ఉన్నాం. అయితే మానసిక పరిణామంలో మార్పు చెందకుండా కేవలం సాంకేతిక పరిణామం మార్పు చెందితే గొప్ప ప్రమాదం సంభవిస్తుంది. బ్రిటిష్ ఆంగ్ల రచయిత ఆలివర్ గోల్డ్ స్మిత్ ఆర్థిక సాంఘిక మార్పులతో పాటు మానవుడి మానసిక పెరుగుదల కూడా కలిసి పెరగకుంటే ధనం పెరిగి మనిషి తరిగిపోతాడు అన్నాడు. సంపూర్ణ మనిషిని తయారు చేసే విద్య అంతా గీతలో ఉందని స్వామి వివేకానంద అన్నారు. అర్జునుడికి పై రెండు శ్లోకాల నుంచి పెద్ద అనుమానం వచ్చింది. ఏమిటి కృష్ణ, నీవు నేనున్న కాలంలో పుట్టి ఎప్పుడో గడిచిన కాలంలో వారికి ఇదంతా బోధించావని అంటున్నావు, నాకేమీ అర్థం కావడం లేదు, నాకు నీ సంగతి సరిగ్గా తెలియజేయమని అడుగుతాడు. అదేమిటో నాలుగో శ్లోకంలో వచ్చే వీడియోలో తెలుసుకుందాం.